హాయ్, సినిమా చూసారండి?
సినిమా చూశాను.
ఎలా అనిపించింది?
చాలా బాగుందండి, ఎక్సలెంట్, వెరీ గుడ్.
హీరో ఎలా అనిపించింది? ఫస్ట్ టైం యాక్టింగ్ కదా పరుచూరి గారు.
ఆయన అయితే ఫస్ట్ టైం అయితే యాక్ట్ చేసినట్టు అయితే లేదు, ఒక 4-5 మూవీస్ చేసినట్టయితేనే యాక్ట్ చేశారు తనైతే. చాలా బాగుంది సినిమా అయితే.
అంటే రియల్గా మన సమాజంలో జరుగుతున్న ఇన్సిడెంట్స్ని తీసుకున్నారంట, ఎలా?
అవునండి, మా ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్లో ఎలా జరుగుతుందో, ఒక న్యూస్ని ఎలా స్ప్రెడ్ అవుతుంది, అది జెన్యునా ఫేకా అనేది సినిమాలో చాలా బాగా చూపించారు. అది
ఏమైనా నెగిటివిటీస్ ఏమైనా ఉన్నాయా?
నెగిటివిటీస్ ఏం లేవు, అంతా బాగున్నాయి. మ్యూజిక్ కానీ, బీజిఎం కానీ, సాంగ్స్ కానీ చాలా బాగున్నాయి.
కొంచెం లాగ్ ఉందండి.
ల్యాగ్ ఏం లేదండి, కొంచెం చాలా బాగుంది సినిమా అయితే.
రేటింగ్ ఎంత?
5కి అవుట్ ఆఫ్ 4.
మిస్టర్ సెలబ్రిటీ సినిమా ఎలా ఉంది?
మూవీ అయితే చాలా బాగా నచ్చింది నాకైతేని. ప్రస్తుతం ఉన్న జనరేషన్కి మూవీ అయితే వెరీ ఇంపార్టెంట్. సోషల్ మీడియా ఎవరైతే యూస్ చేస్తున్నారో వాళ్ళకైతే must watchable movie.
Hero action కానీ హీరోయిన్ యాక్షన్ కానీ ఎలా?
యాక్షన్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫస్ట్ మూవీ అన్నట్టు కూడా ఏమీ లేదు. చాలా బాగా చేశారు హీరోయిన్ కూడా. మెయిన్ హైలైట్ వచ్చి సాంగ్స్. ఫస్ట్ సాంగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది, రిఫ్రెష్మెంట్గా ఉంటుంది. చాలా బాగా నచ్చింది మూవీ అయితే. బీజిఎం అయితే కూడా చాలా బాగున్నాయి.
బీజిఎం చాలా బాగుంది.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంతలా ఉంటాయని అసలు.
అంటే ఇప్పుడు పరుచూరి గారి వారసుడికి ఒక బెస్ట్ బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
అనుకోవచ్చు. యా, అంటే ప్రజెంట్ ఎక్కడ బోర్ కొట్టదు సినిమా అయితే, అలా వెళ్తూ ఉంటుంది. మనకి ఎగ్జైట్మెంట్గానే ఉంటుంది సినిమా. నెక్స్ట్ టైం అవుతుంది, నెక్స్ట్ టైం అవుతుంది అని అంతే తప్ప.
హైలైట్స్ ఏంటి మూవీలో?
హైలైట్స్ అయితే songs and BGM, yeah, twist కూడా, Yeah, climax okay.
climax.
And hero ఇప్పుడు మన తెలుగు అమ్మాయి కాదు, ఎలా అనిపించింది డైలాగ్ అంటే చెప్పడం?
అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి. Everything is good. Yeah, బాగా సెట్ అయ్యింది.
Dubbing బాగా సెట్ అయింది. డబ్బింగ్ బాగా సెట్ అయింది.
రేటింగ్ ఎంత?
4.
హాఫ్ ఫోరా?
4 4 5 by 4.
4 4.
5 4 by 5.
Okay, thank you.